ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రైల్వే తత్కాల్ టికెట్లపై కొత్త రూల్స్ అయితే వచ్చేసాయి. ఇక నుండి ఎవరు పడితే వాళ్ళు తత్కాల్ టికెట్లు బుక్ చేసుకోలేరు. ముఖ్యంగా సామాన్యులకు గుడ్ న్యూస్ చెప్తూ తత్కాల్ టికెట్లు సులభంగా బుక్ చేసుకునే విధంగా తత్కాల్లో అయితే కనుక ఐఆర్సిటీసీ మార్పులు చేసింది, చాలా మార్పులు. అదేవిధంగా టైమింగ్స్లో కూడా మార్పు చేసింది, కొత్త రూల్స్ అయితే పెట్టారు. ఇక వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక అర్థమవుతుంది. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. వివరాల్లోకి వెళ్దాం. తత్కాల్ టికెట్లపై కొత్త రూల్స్ వచ్చేసినాయి. ఖచ్చితంగా ఇక నుండి బ్లాక్ మార్కెట్లో తత్కాల్ టికెట్లు బుక్ చేసుకునే వారందరికీ కూడా రైల్వే శాఖ చెక్ పెట్టేసినట్టే. ఒకసారి వివరాలు చూద్దాము. రైలు ప్రయాణం చేసే వారికి శుభవార్త వచ్చేసింది. అత్యవసర ప్రయాణికుల ప్రయాణాలకు ఆపద్బాంధవుల్లా నిలిచే తత్కాల్ టికెట్ బుకింగ్ విధానంలో భారత రైల్వే శాఖ కీలక మార్పులను ప్రకటించింది. బ్లాక్ మార్కెటింగ్ను అరికట్టడానికి అసలైన ప్రయాణికులకు మాత్రమే తత్కాల్ టికెట్లు అందేలాగా చూడటానికి నిర్ణయం తీసుకున్నట్లు చెప్తున్నారు. 2025 జూలై 1 నుంచి అమల్లోకి రానున్న కొత్త నిబంధనలు టికెట్ బుకింగ్ విధానాన్ని మరింత పారదర్శకంగా మార్చనున్నాయి. రైల్వే శాఖ జారీ చేసిన తాజా సర్క్యులర్ ప్రకారం ఇకపై ఐఆర్సిటీసీ వెబ్సైట్ యాప్లో ఆధార్ ధృవీకరణ ఉన్న యూజర్లకు మాత్రమే తత్కాల్ టికెట్లు బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ కీలక మార్పుతో అనధికారిక టికెట్ బుకింగ్లను గణనీయంగా నిలిపేయచ్చని రైల్వే శాఖ భావిస్తోంది. ఎందుకంటే చాలామంది ఫేక్ ఐడీల ద్వారా, ఫేక్ మెయిల్ ఐడీల ద్వారా ఒకేసారి అనేక తత్కాల్ టికెట్లు అయితే బుక్ చేస్తున్నారు. సో ఇక్కడి నుంచి అలా కుదరదు. ఎవరైనా సరే ఆధార్ కార్డు నుంచి బుక్ చేసుకోవాలి. వారికి కొన్ని టికెట్లు మాత్రమే బుక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక జూలై 15 నుంచి ఓటీపీ కూడా తప్పనిసరి. ఫస్ట్ జూలై 1 నుంచి ఆధార్ లింక్ ఉండాల్సింది, జూలై 15 నుంచి ఓటీపీ కూడా పెట్టబోతున్నారు. ఇంకా ఒక అడుగు ముందుకేసి జూలై 25 నుంచి తత్కాల్ టికెట్ల బుకింగ్కి ఆధార్ ఆధారిత ఓటీపీ కూడా తప్పనిసరి చేయనున్నట్లు కేంద్రం ప్రకటించింది. అంటే కొన్ని ఫేక్ ఐడి, ఫేక్ ఆధార్ కార్డులు కానీ, లేదంటే ఎవరైనా ఆధార్ కార్డులు బుక్ చేయమని ఇచ్చిన వారు ఆధార్ కార్డులు లాంటివి తెలిసి ఉంటే కనుక ఆ నెంబర్లతో లాగిన్ అయిపోయి కూడా మళ్ళీ టికెట్లు బుక్ చేసుకునే అవకాశం చాలా వరకు ఉంటుంది. సో అటువంటి డిస్టర్బెన్స్ కూడా లేకుండా ఎవరైతే ఆధార్ కార్డు ఇస్తారో ఆ నెంబరు, దానికి మళ్ళీ టికెట్ బుకింగ్ చేసే టైంలో ఓటీపీ కూడా వస్తుంది. చచ్చినట్టు ఆ ఆథరైజ్డ్ ఉన్న ఆధార్ కార్డు మాత్రమే మనకి లాగిన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రూల్ ప్రకారం చూస్తే రైల్వే శాఖకు చెందిన టికెట్ బుకింగ్ కౌంటర్ల దగ్గర, అంటే మీరు రైల్వే స్టేషన్లోకి వెళ్ళి ఆ కౌంటర్ల దగ్గర టికెట్ బుక్ చేసుకున్నా, లేదా కొంతమంది ఏజెంట్లు ఉంటారు, తత్కాల్ ఏజెంట్లు, డైరెక్ట్ ఆథరైజ్డ్ ఏజెంట్లు ఉంటారు, వాళ్ళ వద్ద టికెట్లు బుక్ చేసుకోవాలనుకున్నా కూడా ఆ మొబైల్ నెంబర్, మీ మొబైల్ నెంబర్కి వచ్చి మీ టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళ మొబైల్ నెంబర్కి వచ్చి ఓటీపీని కంపల్సరీగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ చర్య వల్ల అక్రమ దళారుల ఆట అయితే కడుతుందని రైల్వే శాఖ అయితే నమ్ముతోంది. దీంతోపాటు అధీకృత ఏజెంట్లకు తత్కాల్ టికెట్ బుకింగ్కి మొదటి 30 నిమిషాల అవకాశం ఇవ్వబోమని స్పష్టం చేసింది. చాలామందికి డౌట్ రావచ్చు, మనం ఎన్ని రూల్స్ పెట్టినా ఏజెంట్లు చాలా స్పీడ్గా బుక్ చేసేసుకుంటారు ముందుగాని అనుకుంటూ ఉంటారు కదా, దానికి కూడా చెక్ పెట్టింది రైల్వే శాఖ. ఫస్ట్ ఎవరైతే ఆథరైజ్డ్ తత్కాల్ టికెట్లు బుక్ చేసి ఏజెంట్లు ఉంటారో వారందరికీ కూడా మొదటి 30 నిమిషాల పాటు బుక్ చేసుకునే అవకాశం ఇవ్వము. కేవలం సామాన్యులు, మామూలుగా నార్మల్ పీపుల్ మాత్రమే బుక్ చేసుకోవచ్చు. అంటే ఏసీ తరగతులకు ఉదయం 10:30 గంటల తర్వాత, నాన్ ఏసీ కోచ్లకు ఉదయం 11:30 గంటల తర్వాత మాత్రమే టికెట్ బుకింగ్ చేసుకోవడానికి ఏజెంట్లకు వెసులుబాటు కల్పిస్తారు. మామూలుగా మనందరికీ అయితే కనుక ఉదయం 10 గంటలకే తత్కాల్ ఓపెన్ అయిపోతుంది ఏసీవి. నాన్ ఏసీ కోచ్లకి అయితే 11 గంటలకు ఓపెన్ అవుతుంది. మనం 11 నుంచి 11:30 వరకు సమయం ఉంటుంది. ఈ లోపు మనం బుక్ చేసుకోవచ్చు, స్పీడ్గా అయిపోవు. అలాగే ఉదయం 10 నుంచి 10:30 వరకు కూడా మనకు సమయం ఉంటుంది, చక్కగా బుక్ చేసుకోవచ్చు. 11:30, 10:30 దాటిన తర్వాత ఏజెంట్లకి లాగిన్ ఓపెన్ అవుతుంది. అలాగే మిగిలిన వరకు కూడా నాన్ ఏసీ కోచ్లకు 11:30 దాటిన తర్వాత ఏజెంట్లకు ఓపెన్ అవుతుంది. సో ఈ ఆదేశాలకు అనుగుణంగా ఇన్ఫర్మేషన్ సిస్టంలో ఐఆర్సిటీసీలో మార్పులు అయితే చేయబోతున్నారు. ఇక అలాగే మరో గుడ్ న్యూస్ చెప్పింది, తత్కాల్ నిబంధనలతో పాటు రైల్వే ప్రయాణికులకు మరో శుభవార్త కూడా అందించింది రైల్వే శాఖ. వెయిటింగ్ లిస్ట్లో ఉన్న టికెట్లు స్టేటస్ రైలు బయలుదేరడానికి కేవలం 4 గంటల ముందు మాత్రమే తెలుస్తుంది. ఇది ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు కొంతమంది రైల్వే స్టేషన్కి బయలుదేరాలంటే కనీసం 2-3 గంటల ముందు బయలుదేరే వాళ్ళు చాలామంది ఉంటారు. ట్రాఫిక్ రూల్స్ దృష్ట్యా, కొన్ని ఇబ్బందుల దృష్ట్యా కొన్ని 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 ఏరియాలో 2-3 గంటల ముందు బయలుదేరాల్సి ఉంటుంది. అలాంటి వాళ్ళకి టికెట్ కన్ఫర్మ్ అయిందో లేదో తెలియాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంటుంది. ఎందుకంటే కన్ఫర్మ్ అయింది లేనిది ఆ స్టేటస్ రావాలంటే 4 అవర్స్ ముందు మాత్రమే చూపిస్తూ ఉంటుంది. ఇది చాలా వరకు ఒకవేళ క్యాన్సిల్ చేసుకోవాలన్నా ఇబ్బంది, ఇంకో టికెట్ బుక్ చేసుకోవాలన్నా కుదరదు, చాలా ఇబ్బంది పడుతుంటారు. ఈ ఇబ్బందులను తగ్గించడానికి ఇకపై రైలు బయలుదేరడానికి 24 గంటల ముందే వెయిటింగ్ లిస్ట్లో ఉన్న టికెట్ స్టేటస్ వివరాలను వెల్లడించేందుకు రైల్వే శాఖ సిద్ధమవుతుంది. అంటే ఒక రోజు ముందే మీకు కన్ఫర్మ్ అయిందో లేదో కూడా చెప్పేస్తారు. ఇందులో భాగంగా బికనేర్ డివిజన్లో పైలట్ ప్రాజెక్ట్ చేపట్టినట్టు రైల్వే బోర్డుకు చెందిన ఒక సీనియర్ అధికారి వెల్లడించారు. ఇది కొంచెం ప్రయోగాత్మకంగా పరిశీలన చేసి విజయవంతం అయితే ఇక దేశవ్యాప్తంగా కూడా అమలు చేస్తామంటున్నారు. ఇది నిజంగా రైల్వే శాఖకు సంబంధించి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. చాలా మార్పులు అయితే జూలై 1 నుంచి రాబోతున్నాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.